రైతు సోదరులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. నేను మీ Krishnarao Bapatla. Hundred percent waste decomposer తయారయ్యిందండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వేస్ట్ డీకంపోజర్ తయారయ్యింది. ఐదవ రోజు, ఈ రోజుకి ఐదవ రోజు అండి. దీన్ని రేపు ఉదయం నుంచి మన మొక్కలపైన పిచికారీ చేసుకోవటం కానీ సాయిల్ అప్లికేషన్ చేసుకోవటం కానీ జరుగుతుందండి. అలాగే మన గార్డెన్లో ఈరోజు మనం హార్వెస్ట్ చేసిన దొండకాయలు చూడండి సార్. దొండకాయలు మనకి ఇంటికి సరిపడా దొండకాయలు వచ్చినాయి. మా ఇద్దరు మేమిద్దరమే కాబట్టి మాకు ఇది దగ్గర దగ్గర ముప్పావు కిలో దాకా వచ్చినాయండి. ముప్పావు కిలో కూరగాయలు మాకు రెండు పూట్ల కూర సరిపోతుంది. అలాగే మనం రేపటి నుంచి మన గార్డెన్లో ఉన్నటువంటి మొక్కలన్నిటిపైన కూడా మనం పిచికారీ చేయటం జరుగుతుందండి. వంకాయలు చూడండి సార్, వంకాయలు ఎంత మంచిగా కాసినాయో. వంకాయలు చాలా మంచిగా కాసినాయండి. పెద్ద పెద్ద కాయలు, పెద్ద పెద్ద కాయలు సార్, అంత మంచిగా కాసింది. అలాగే మన చెట్లుకున్న రేగికాయలు కూడా చూడండి, రేగు రేగు పళ్ళు చూడండి ఇప్పుడు తయారవుతున్నాయి. ఇంకా పిందెలు వస్తూ ఉన్నాయి, తయారవుతూ ఉన్నాయండి. పిందెలు వస్తూనే ఉన్నాయి చూడండి. వీటికి ఎన్ని కాయలు కాసింది, చాలా కాయలండి. పున్నగంటి ఆకండి. పున్నగంటి కూర వారానికి ఒకసారైనా ఈ పున్నగంటి ఆకు కూర తింటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది అండి. అలాగే మన తోటలో ఉన్నటువంటి నిమ్మ చెట్టు, నిమ్మ చెట్టు చూడండి ఎన్ని కాయలు కాస్తుంది. గుత్తులు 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 గుత్తులుగా కాయలు కాస్తుందండి. గుత్తి కాయలు విపరీతమైన కాపు వస్తుంది. ప్రతి ఒక్క టెర్రస్ గార్డెన్ పైన ఒక్క మొక్క పెట్టుకుంటే మన కుటుంబ అవసరాలకు మనం బయటికి వెళ్లకుండా ఆర్గానిక్ మన కిచెన్లో వచ్చినటువంటి వేస్ట్ని, ఈ ఆకులకు వచ్చినట్టు చెట్లకు వచ్చినటువంటి ఆకులను కానీ మనం ఆ గార్డెన్ దా టబ్బులో వేసుకున్నట్లయితే అదే కిచెన్ వేస్ట్గా తయారయ్యి మంచి బలంగా వేసి ఆర్గానిక్గా మంచి కాయలు కాస్తుందండి. అలాగే చూడండి మన కూరగాయలు ఎన్ని కూరగాయలు వచ్చినాయో. దొండకాయలు ఒక పాదేనండి, ఒకటే చెట్టు గార్డెన్ మొత్తం అల్లుకుంది, బోల్డన్ని కాయలు కాస్తుందండి. చూడండి ఇక ఇంకా మూడు కాయలు ఇక్కడ మర్చిపోయాను. మూడు కాయలు ఇట్లా ఇలా గుత్తులు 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 గుత్తులుగా కాస్తుంది. వీటన్నిటిని కూడా మనం కోసుకుని మన కిచెన్లో వండుకుంటే చాలా మంచిగా ఉంటుందండి. అలాగే వేస్ట్ డీకంపోజర్, ఇదంతా ఇది ఎంత బాగా కాస్తానికి కారణం ఏంటంటే ఈ యొక్క వేస్ట్ డీకంపోజర్ సొల్యూషన్ అండి. ప్రొఫెసర్ కిషన్ చంద్ర గారు చెప్పినట్టు విధంగా తయారు చేసుకుని ఒక రెండు కేజీల బెల్లాన్ని ఒక వేస్ట్ డీకంపోజర్ డబ్బాని తీసుకొచ్చి రెండు వందల లీటర్ల నీళ్ళలో కలిపేసేసి నాలుగైదు రోజులు రోజు ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం సవ్య దశలో తిప్పుకున్నట్లయితే ఐదు ఐదు రోజుల కల్లా ఇలా మంచి బ్యాక్టీరియా ఫామ్ అవుతుందండి. చూడండి, బ్యాక్టీరియా ఇందులో ఉత్త నీళ్ళే కదా నేను పోసింది. నీళ్ళల్లో ఆ చిన్న డబ్బా మందు కలిపి పెట్టాను. చూడండి ఎంత మంచిగా బ్యాక్టీరియా తయారైందో. ఇలాంటి బ్యాక్టీరియాని మన మొక్కలకు అందించినట్టయితే మనకు ఆవులు లేవు కాబట్టి ఆవు నుంచి తీ ఆవు పేడ నుంచి తీసినటువంటి ఈ బ్యాక్టీరియాని మనకు కృష్ణచంద్ర గారు అందించారు. ఆయన చెప్పిన విధంగా మనం తయారు చేసుకుని మన మొక్కలపై కానీ పిచికారి చేసుకున్నట్లయితే మొక్కలు మంచి ఆరోగ్యకరంగా ఉంటాయి. అలాగే సాయి అప్లికేషన్ చేసినట్లయితే వేరు వ్యవస్థ కూడా బాగా నాటుకుంటుందండి. చెట్టుకు చాలా బలంగా ఉంటుంది. ఆకులు ఎండిపోవటం కానీ, వాడిపోవటం కానీ, పురుగు పడటం కానీ, ఇలాంటి దోమ కానీ ఎలాంటిది ఆశించదండి. ఈ వేస్ట్ డీకంపోజర్ ఈ రోజుకి ఐదో రోజు. ఈరోజు కొద్దిగా వేరే పని ఉంది. రేపు ఉదయం నుంచి రే అంటే రేపు సాయంత్రం సాయంత్రం నాలుగు తర్వాత ఇది మొక్కలపైన పిచికారీ చేసి సగం సాయిల్ అప్లికేషన్ చేస్తాను. తర్వాత మళ్ళీ నాలుగు రోజుల తర్వాత దీన్ని మళ్ళీ వారానికి ఒక్కసారి స్ప్రే చేస్తానండి. ప్రతి వారం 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 కంపల్సరీగా ఏడు రోజుల కల్లా కంపల్సరీగా మొక్కల మీద పిచికారీ చేసుకున్నటువంటి చేసుకుంటే ఎలాంటి తెగుళ్ళు రాకుండా మంచి ఆహారాన్ని మనం మన గార్డెన్ నుంచి తీసుకోవచ్చండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతుకి నమస్తే. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. తెలియని వారు ఇలాంటి ద్రా సొల్యూషన్ తక్కువ ఖర్చు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తయారు చేసుకుని మీ యొక్క టెర్రస్ గార్డెన్ మీద వాడుకున్నట్టే. టెర్రస్ గార్డెనే కాదండి, మనం మిర్చి, వరి ఇలాంటి వాటిల్లో ఎక్కువగా దీన్ని పిచికారీ చేసుకోవచ్చు. నేను గత మూడు సంవత్సరాలుగా ఇదే సొల్యూషన్ నేను వరి మీద పిచికారీ చేసి ఖర్చును తగ్గించుకుని ఆదాయం పెంచుకోవటం జరుగుతుంది. అలాగే మీరు కూడా ఈ యొక్క ద్రావకాన్ని తయారు చేసుకున్నట్లయితే మీకు మన యూట్యూబ్లో పడాల గౌతమ్ గారు ఉంటారండి. పడాల గౌతమ్ గారు దీని గురించి చాలా చక్కగా వివరిస్తారు. సారు పెద్ద ఆయన, వయసులో చాలా పెద్ద ఆయన, తండ్రి లాంటి వారు. ఆయన చెప్పినటువంటి మాటలకి మనం ఆ విధంగా తయారు చేసుకుంటే మనకు ఎలాంటి తెగులు లేకుండా మంచి సొల్యూషన్ తయారు చేసుకుని మన మొక్కలపైన పిచికారి చేసుకోవచ్చండి. అలాగే చూడండి సార్, మన గార్డెన్లో నిమ్మ చెట్లు, సపోటా, అల్లా నేరేడు, రేగి చెట్టు, వంగ మొక్కలు, దొండ, పొట్ల, కాకర. చూడండి పొట్లకాయలు ఎలా కాస్తున్నాయండి. ఇలా మీరు మీరు కూడా తయారు చేసుకుని వాడుకున్నట్లయితే మంచి పంట మనం తీసుకుంటానికి మంచి అవకాశం ఉంటుందండి. నమస్తే ఫ్రెండ్స్.